ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల ఎనభై తొమ్మిదవ నామం కుముదహ. కుముదహ అంటే భూమిని సృష్టించి రకరకాలైన జీవుల్ని ఏర్పరిచి ఆనందించే స్వామిని కుముదుడు అన్నారు. భూమి అందు మరి ఎవరి సంతానాన్ని చూసి వాళ్ళు ఆనందించడం అనేది సహజం కదా. అలా సృష్టించిన ఆ దాని ఆ జీవరాశిని అంతటిని, భూమి మీద ఉన్నటువంటి ఆ తన సృష్టిని అంతటిని చూసుకుని సంతోషించే స్వామిని కుముదహ అన్నారు శంకరాచార్యుల వారు. మరి ఆ జీవులందరూ ఆయన సృష్టిలోని వాళ్లే కదా. మరి ఎన్ని రకాలుగా ఎన్ని కర్మలు, ఎన్ని కష్టాలు, ప సుఖాలు, ఒకళ్ళు సుఖంగా ఉంటారు, ఒకప్పుడు ఒకళ్ళు సుఖం, ఒకప్పుడు ఒకళ్ళకి కష్టం. ఇన్ని కష్టాలు సుఖాలు కలబోసిన జీవితాల్ని అనుభవిస్తూ ఉంటారు కదా. ఎందుకు ఇలా ఉండాలి? ఆయన సృష్టిలోని వాళ్ళమే కదా, ఆయనే కదా అందరినీ సంరక్షించేది. మరి అలాంటప్పుడు ఆయనే మనల్ని అందరినీ కూడా చక్కగా ఒకే రీతిగా కాపాడాలి కదా, సంరక్షించాలి కదా. ఎందుకు ఇలా జరుగుతోంది అని ప్రశ్న వస్తుంది. ఏది కష్టం వచ్చినా భగవంతుణ్ణే అంటూ ఉంటాం. ఎందుకు ఈ కష్టాన్ని ఇచ్చావు నువ్వు, నాకే ఎందుకు ఇచ్చావు అని ఒకటి. ఇలాంటివన్నీ మనకి ఇంకా పాపాన్ని పోగు చేసుకోవటం తప్పితే అనుభవించేదానికి కష్టాలకి ఇంకా తోడు ఇంకా వస్తాయి. అందుకని మనం అనుభవించే కష్టమే కష్టం అనుకుంటుంటే ఇంకా పాపాలు చేసి ఇంకా కష్టాన్ని అనుభవించాలని అనుకోవటం, అది అనుభవించాలని తెలిస్తే ఆ పాపం చేయడు. తెలిసినా ఆ జన్మలు ఉన్నాయా అనుభవిస్తామా అని చేసేవాళ్ళు చేస్తారు నిర్లక్ష్యంగా. మళ్ళీ కష్టం వచ్చినప్పుడు నేనే పాపం చేయలేదు, నాకెందుకు వచ్చింది కష్టం అంటాడు. అదే జన్మల్లో నువ్వు వెనక జన్మల్లో నువ్వు చేశావు, అందుకే నువ్వు ఆ పాప ఫలాన్ని అనుభవిస్తున్నావు అంటే ఒప్పుకోడు. మరి ఈ జన్మలో చేయలేదంటాడు. అంటే మరి చేయలేదంటే కష్టం అనుభవిస్తున్నావు అంటే క్రితం జన్మల్లో చేసిన కర్మఫలం తప్పదు అనుభవించక అని పరమాత్మ మనకి చక్కగా చెప్తున్నాడు. అందుకని కర్మ ఫలాలను బట్టి జీవుల్ని సృష్టించి వాళ్ళ యొక్క స్థితిగతుల్ని, మరి మనస్తత్వాన్ని, మరి వాళ్ళ యొక్క జన్మస్థానాల్ని కూడా వాళ్ళ యొక్క కర్మ ఫలాలను బట్టి పరమాత్మ అనుగ్రహిస్తూ ఉంటాడు. కనుక మనం వాళ్ళకి అది ఉంది మనకి ఇది లేదు అని అనుకోవటం కంటే ఏనాడో మనం చేసుకున్నటువంటి పాపం వల్ల మనకి లేదు, ఇప్పుడు మనం దాన్ని సంపాదించుకోవాలి. సంపాదించుకోవాలంటే ఏం చేయాలి? మంచి కావాలి అంటే సుఖం కావాలి అంటే పుణ్యం చెయ్యాలి. ఆ పుణ్యం ఎలా చెయ్యాలి అనేది అందరికీ తెలుసు, కానీ దాన్ని మభ్య పెడతారు. అది స్వార్థంతో మళ్ళా ఎక్కడ అయిపోతుందో అనేటువంటి స్వార్థంతో ఆ పుణ్యం చేయకుండా దాచుకుంటారు. అలా దాచుకున్నది భగవంతుడు ఏం చెప్తాడు? దొంగల పాలు లేకపోతే ఇంకా వేరే వాళ్ళ పాలు అయిపోతుంది, చివరికి వీడికి పుణ్యము రాదు ధనము మిగలదు అని చెప్తాడు. అయినా దాని మీద మోహంతో అయిపోతుంది అనుకుంటాడు. కానీ మనం గుప్పుడు పెడితే పుట్టెడు వస్తుందనే విషయాన్ని మర్చిపోతాడు. తెలియదు కొంత, తెలిస్తే మరుపు కొంత, స్వార్థం కొంత, అన్ని రకాలుగా అది మర్చిపోయి దాచుకుందాం అనుకుంటాడు. దాచుకుంటే రెట్టింపు అవుతుంది అనుకుంటాడు. కానీ అది అతిగా దాచుకుంటే తను వాడుకోక ఎదటి వాళ్ళకి పెట్టగా దాన్ని సార్థకం చెయ్యాలి అంటే ఎదటి వాళ్ళకి పెట్టిందే మన వంతు, మనం అనుభవించింది అయిపోయినట్టే, అంటే మన పుణ్యం అయిపోయినట్టు. అందుకని పుణ్యం చేసుకోవాలి అంటే ఎదటి వాళ్ళకి మనది పంచాలి. మన దగ్గర ఏది ఉంటే అది మంచిని పంచాలి. పంచితేనే పెరుగుతుంది తప్ప పంచకపోతే మనకేమీ పెరగదు. అది తెలుసుకుని మంచిని మరి మన దగ్గర ఉన్నటువంటి ఏది వస్తువు, ధనం ఉంది, సమయం ఉంది, మరి ఏ సమయం ఉంటే సమయాన్ని కూడా ఇతరులకు ఉపయోగించవచ్చు. ధనం ఉంది, ధనాన్ని ఇతరుల అవసరాలకు ఉపయోగించాలి. ఎవరికి ఏది అవసరమైతే అది మన దగ్గర ఉన్నప్పుడు తప్పకుండా వాళ్లకు దాన్ని అందించి వాళ్ళని ఆనందపరిస్తే ఆ ఆనందం భగవంతుడు అక్కడ సంతోషిస్తాడు. అంటే వాళ్ళల్లో ఉన్న భగవంతుడు సంతోషించినప్పుడు మనం చూస్తే, వాళ్ళ ఆనందాన్ని చూస్తే మనకి కూడా పరమానందం కలుగుతుంది. అంటే భగవంతుని ఆనందం అక్కడ ఇక్కడ నిండిపోతుంది, మనసంతా ఆనందం నిండుతుంది. ఆ ఆనందం అనేది అనుభవిస్తేనే తెలుస్తుంది తప్ప చెప్తే తెలియదు. కనుక మనం మనకు ఉన్న దాంట్లో ఎదటి వాళ్ళకి సహాయం చేయటం, అవసరానికి ఆదుకోవటం అనేది జీవిత పరమార్థంగా పెట్టుకోవాలి. పెట్టుకుని అలా చేస్తూ ఉంటే జీవితం ధన్యమవుతుంది, భగవంతుడికి ప్రీతిపాత్రుడు అవుతాడు. అలా పరమాత్మ జనులందరినీ సృష్టించి మరి వీళ్ళందరినీ చూసుకుని సంతోషిస్తూ ఉంటాడు, పోషిస్తూ ఉంటాడు. వాళ్ళ వాళ్ళ యొక్క కర్మలను అన్నీ సాక్షిగా ఉండి చూస్తూ ఉంటాడు. ఎవరి ఖాతాలో వాళ్ళవి వేస్తూ ఉంటాడు. అలా చూసి సాధనలని, ఇప్పుడు సాధన చే ఆయన పరమాత్మ కోసం సాధన చేస్తున్నాడు అనుకోండి, అది వాళ్ళ ఖాతాలో ఉంటుంది. తప్పు చేశాడు అనుకోండి, అది ఖాతాలోనే ఉంటుంది. తప్పు అప్పైనా జమైనా ఏదైనా ఎవరి ఖాతాలో వాళ్ళ లెక్క ఉంటున్నాడే, అలాగే ఇది కూడా పుణ్యం పాపం ఎవరి ఖాతాలో వాళ్ళకి వేస్తాడు పరమాత్మ. దానిని బట్టి జన్మలు ఇస్తాడే తప్ప పరమాత్మకి ఏమీ తేడా లేవు. వాళ్ళు చక్క చక్కగా ఉండాలి అనే కోరుకుంటాడు. తల్లిదండ్రులు బిడ్డలకు అందరికీ సమానంగా మరి చదువుకి కానీ ఏదైనా మరి అన్నీ అమరుస్తారు. ఒకడు చదువుతాడు, ఒకడు చదవడు. చదివిన వాడు వృద్ధిలోకి వస్తాడు, చదవని వాడు అలాగే ఉంటాడు హీనస్థితిలో. దానికి బాధపడతారు తప్ప వాడు చేసుకున్నటువంటి కర్మఫలమే కదా. చది కష్టపడి చదివిన వాడు పైకి వచ్చాడు, కష్టపడకుండా మరి చదవకుండా బద్ధకంగా ఉండి సమయాన్ని వృధా చేసిన వాడి స్థితి హీనస్థితిలో ఉంది. అది తల్లిదండ్రులు ఇద్దరినీ చదివించినా అది వాళ్ళ వాళ్ళ యొక్క చేసినటువంటి పనుల వల్ల, సాధనల వల్ల తేడాల్లో ఆ జ జన్మ అనుభవానికి తేడాలు అలా వస్తాయి. అట్లాగే భగవంతుడు అందరినీ సృష్టించినా వాళ్ళు వాళ్ళు చేసుకునేటువంటి కర్మ ఫలాలను బట్టి వాళ్ళకి మళ్ళీ తిరిగి జన్మస్థానాలు జన్మ ఇవ్వటము, దానిలో వాళ్ళకి ప్రారబ్ధాన్ని ఇచ్చి పంపించటం, మరి కర్మ ఫలాలను అనుభవింపజేయటం, అవన్నీ పరమాత్మ ప్రణాళికలోవి అవన్నీ. అందుకని మనం సుఖం కావాలి, ఆనందంగా ఉండాలి అని అనుకుంటాం కనుక సుఖంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అంటే పుణ్యకార్యాలు చెయ్యాలి. మరి పరమానందాన్ని పొందాలంటే భగవంతుని కోసం సాధన చెయ్యాలి. అప్పుడు ఆ సాధనలు చూసి పరమాత్మ సంతోషిస్తాడు. మరి వాళ్ళకి వచ్చినటువంటి విపత్తుల నుండి కూడా రక్షిస్తాడు.
రక్షించి తన దగ్గరకు చేర్చుకుంటాడు, సంతోషిస్తాడు. అట్లా భూమి మీద తన సృష్టి వైభవాన్ని చూసి ఆయన ఎంతో సంతోషిస్తాడు. అందువల్ల స్వామిని కుముదహ అన్నారు. అటువంటి స్వామి కుముదహ అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి మా మనస్సులో ఉన్నటువంటి చెడుని అంతా తొలగించి నిన్ను చేరాలి, నీ గురించి సాధన చెయ్యాలి అనేటువంటి దృఢ నిశ్చయాన్ని మాకు ప్రసాదించి, ఆ నిశ్చయంతో ఆ జ్ఞానాన్ని ప్రసాదించి ఆ జ్ఞాన మార్గంలో నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.